Hello everyone, welcome back to my channel. This is science lesson 1, 6th class. ఇది ఏపీ సిలబస్ అయినప్పటికీ both AP and Telangana syllabus రెండు సిమిలర్గానే ఉన్నాయి. ఇది ఇద్దరికీ ఉపయోగపడుతుంది. నేను రెండు బుక్లు చెక్ చేశాను. It is useful for TET and DSC. భారతదేశంలోని వివిధ ప్రాంతాల్లో తినే ఆహార పదార్థాల గురించి, వాటిని గురించి కూడా తెలుసుకుని ఉంటారు. ఒకరి భోజనంలో చపాతీ, పప్పు, వంకాయ కూర ఉండొచ్చు. మరొకరి భోజనంలో అన్నం, సాంబార్, బెండకాయ లాంటి, అంటే ప్రాంతాన్ని బట్టి రకరకాల ఆహార పదార్థాలు తింటూ ఉంటారు. సో ఆహార పదార్థాలు, ఆహారం ఎందుకు తింటాం అసలు? ఆహారం మన శరీరానికి శక్తిని ఇవ్వడానికి, అలాగే రోగాల నుంచి రక్షించడానికి మనం ఆహారం తీసుకుంటాం అన్నమాట. ఆహారంలో ఉండే ప్రధాన పోషకాలు కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు. ప్రోటీన్లు అంటే మాంసకృతులు, తెలుగులో మాంసకృతులు అంటారు. మన ఆహారంలో ఉండే ప్రధాన పోషకాలు కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, క్రొవ్వులు, విటమిన్లు, ఖనిజ లవణాలు. వీటికి అదనంగా మన ఆహారంలో మన శరీరానికి అవసరమయ్యే పీచు పదార్థాలు మరియు నీరు కూడా ఉంటాయి. పిండి పదార్థాలు, మాంసకృతులు, క్రొవ్వులు ఉనికిని పరీక్షించడం చాలా సులభం. అంటే మనం తినే ఆహార పదార్థాల్లో ఈ పిండి పదార్థాలు, మాంసకృతులు, క్రొవ్వులు ఉన్నాయా లేదా అని మనం వాటిని పరీక్షించవచ్చు అన్నమాట. ఆ పరీక్షించడం కూడా చాలా సులభం. Iodine, copper sulphate, caustic soda, caustic soda అంటే సోడియం హైడ్రాక్సైడ్ ద్రావణాలు అవసరం. దేనికి? ఈ ఆహార పదార్థాల్లో, మన ఆహారంలో ఈ పదార్థాలన్నీ, పిండి పదార్థాలు, మాంసకృతులు, క్రొవ్వులు అవి ఉన్నాయా లేవా అని పరీక్షించడానికి మనకి iodine, copper sulphate, caustic soda means sodium hydroxide ద్రావణాలు అవసరం అన్నమాట. ఆహార పదార్థాలలో పిండి పదార్థాలు ఉన్నాయో లేదో తెలుసుకోవడానికి ఈ పరీక్ష నిర్వహిస్తాం. ఏంటది? ఆహారంలో ప్రధానంగా కార్బోహైడ్రేట్లు, స్టార్చ్, చక్కెరల రూపంలో ఉంటాయన్నమాట. ఆహార పదార్థాల్లో అనేక రకాలు ఉంటాయి. మన ఆహారంలో ప్రధానంగా కార్బోహైడ్రేట్లు, స్టార్చ్, చక్కెరల రూపంలో ఉంటాయన్నమాట. ఆహార పదార్థం స్టార్చ్ కలిగి ఉన్నది లేనిది మనం దీన్ని సులభంగా పరీక్షించవచ్చు. ఎలా పరీక్షిస్తారో చూద్దాం రండి. ఒక పరీక్షా నాళికలో సగం నీటిని తీసుకుని దానిలో టించర్ అయోడిన్ కొన్ని చుక్కలు కలపడం ద్వారా సజల అయోడిన్ ద్రావణాన్ని తయారు చేయొచ్చు. అయోడిన్ ద్రావణాన్ని ఎలా తయారు చేయొచ్చు అనేది ఇక్కడ చెప్పారు. ఇంకొకటి, 2 గ్రాముల కాపర్ సల్ఫేట్ను 100 మిల్లీలీటర్ల నీటిలో కరిగించడం ద్వారా కాపర్ సల్ఫేట్ ద్రావణాన్ని తయారు చేసుకోవచ్చు. అంటే ఇవన్నీ ఎందుకంటే ఇవి పరీక్షించడానికి మనకు iodine, copper sulphate, caustic soda కావాలని చెప్పారు కదా, అవి తయారు చేసుకునే విధానం ఇక్కడ వివరించారనమాట. 10 గ్రాముల కాస్టిక్ సోడాను 100 మిల్లీలీటర్ల నీటిలో కరిగించడం ద్వారా అవసరమైన కాస్టిక్ సోడా ద్రావణాన్ని తయారు చేసుకోవచ్చు. సో వాటన్నిటిని ఉపయోగించి మనం ఇప్పుడు మన ఆహారంలో పిండి పదార్థాలు, కార్బోహైడ్రేటు, మాంసకృతులు, కొవ్వులు ఇవన్నీ ఉన్నాయో లేదో మనం పరీక్షించవచ్చు అన్నమాట. కొద్ది పరిమాణంలో ఆహార పదార్థము లేదా ముడి పదార్థం తీసుకుని దానిపై 2-3 చుక్కల సజల అయోడిన్ ద్రావణం వేయండి. అలా వేసిన ఆహార పదార్థం రంగులో ఏదైనా మార్పు ఉందేమో గమనించండి. ఆ మార్పు నీలి నలుపు రంగుగా మారిందా లేదా చూడండి. అలా నీలి నలుపు రంగుగా మారింది అంటే ఆ పదార్థంలో స్టార్చ్ ఉందని అర్థం. సో మనం పిండి పదార్థం మన ఆహారంలో, మనం తీసుకునే ఆహారంలో పిండి పదార్థం ఉందో లేదో చూడడానికి అయోడిన్ ద్రావణాన్ని ఉపయోగించి పరీక్షించవచ్చు అనమాట. అయోడిన్ ద్రావణం మనం తీసుకునే ఆహార పదార్థంపై వేసినప్పుడు అది నీలి నలుపు రంగుగా మారితే ఆ ఆహారంలో పిండి పదార్థాలు ఉన్నట్లుగా నిర్ధారించవచ్చు. ప్రోటీన్ పరీక్ష. ప్రోటీన్ ఉందో లేదో మనం ఎలా పరీక్షిస్తాము? కొద్ది మొత్తంలో ఆహార పదార్థాన్ని తీసుకుని మెత్తగా చేయండి. ఒక శుభ్రమైన పరీక్ష నాళికలో దీనికి 10 చుక్కల నీటిని కలిపి పరీక్ష నాళికను బాగా కలయబెట్టాలి, కదపాలి. ఒక డ్రాపర్ ఉపయోగించి 2 చుక్కల కాపర్ సల్ఫేట్ ద్రావణాన్ని ఆ పరీక్ష నాళికలో వేయండి. 2 చుక్కల కాపర్ సల్ఫేట్ ద్రావణం వేసిన తర్వాత 10 చుక్కల కాస్టిక్ సోడా ద్రావణాన్ని కూడా అదే పరీక్ష నాళికలో వేసి పరీక్ష నాళికను బాగా కదిలించాలి. కదిలించిన కొద్ది నిమిషాల తర్వాత కొద్ది నిమిషాలు కదపకుండా అలాగే స్టాండులో ఉంచాలి. కొద్ది నిమిషాల తర్వాత పరీక్ష నాళికలోని పదార్థం ఊదా రంగులోకి మారితే ఆ ఆహారంలో ప్రోటీన్ ఉందని గమనించవచ్చు. సో ఈ విధంగా ప్రోటీన్ మనం తీసుకున్న ఆహారంలో ప్రోటీన్ ఉందా లేదా అని మనం పరీక్షించవచ్చు అన్నమాట. ప్రోటీన్ పరీక్ష కోసం మనకి ఏమేం కావాలి? కాపర్ సల్ఫేట్ ద్రావణం, కాస్టిక్ సోడా ద్రావణం. ఈ రెండింటిని ఉపయోగించి మనం తీసుకుంటున్న ఆహారంలో ప్రోటీన్ ఉందా లేదా అని తెలుసుకోవచ్చు. కొవ్వుల కోసం పరీక్ష. క్రొవ్వులు మనం తీసుకునే ఆహార పదార్థంలో క్రొవ్వు ఉందో లేదా అనేది ఎలా పరీక్షిస్తాము? కొద్ది పరిమాణంలో ఒక ఆహార పదార్థాన్ని తీసుకుని దాన్ని కాగితంలో చుట్టి నలపాలి. నలిపిన తర్వాత కాగితం చిరిగిపోకుండా జాగ్రత్తగా నలపాలి. అలా కాగితాన్ని తిన్నగా చేసి జాగ్రత్తగా గమనించండి. కాగితంపై నూనె మరక ఉందా లేదా అని గమనించండి. ఆహార పదార్థాన్ని తీసేసి ఆ కాగితంపై నూనె మరక కానీ పడినట్లయితే మనం తీసుకున్న ఆహారంలో కొవ్వు పదార్థాలు ఉన్నట్టుగా మనం నిర్ధారించుకోవచ్చు. ఆ కాగితంపై ఉన్న నూనె మరక ఆహారంలో కొవ్వు ఉందని నిర్ధారిస్తుంది అన్నమాట, చూపిస్తుంది అన్నమాట. ఆహార పదార్థాల్లో కొన్నిసార్లు కొద్దిగా నీరు కూడా ఉండవచ్చు. అందువల్ల ఆహార పదార్థాన్ని కాగితంపై రుద్దిన తర్వాత కాగితాన్ని కొంచెం సేపు ఆరనివ్వాలి. మనం పిండి పదార్థాలు, మాంసకృతులు, క్రొవ్వులు అనే 3 పోషకాల కోసం ఆహార పదార్థాలను పరీక్షించాం కదా. ఇవే కాకుండా వేరువేరు ఆహార పదార్థాలలో ఇతర పోషకాలైన విటమిన్లు, ఖనిజ లవణాలు కూడా ఉంటాయి. ఓన్లీ పిండి పదార్థాలు, క్రొవ్వులు, మాంసకృతులు మాత్రమే కాకుండా మనం తీసుకునే ఆహారంలో విటమిన్లు, ఖనిజ లవణాలు కూడా ఉంటాయన్నమాట. వేరు వేరు పోషకాలు మన శరీరానికి ఏం చేస్తాయి? కొవ్వులు, పిండి పదార్థాలు కలిగి ఉన్న ఆహారాన్ని శక్తినిచ్చే ఆహార పదార్థాలు అంటారు.
మనకి ఇలాంటివే బిట్స్ అడుగుతారు. శక్తినిచ్చే ఆహార పదార్థాలు అని కింద ఆప్షన్స్లో కొన్ని విటమిన్స్ పేర్లు లేదా పిండి పదార్థాలు, విటమిన్ ఏ ఇలా ఆప్షన్స్ ఇస్తారు. ఇలాంటప్పుడు మనం ఇవి గుర్తుపెట్టుకోవాలన్నమాట. శక్తినిచ్చే పదార్థాలను వేటిని అంటారు? క్రొవ్వులు, పిండి పదార్థాలు కలిగి ఉన్న ఆహారాన్ని శక్తినిచ్చే ఆహార పదార్థాలు అంటారు. మన శరీరం యొక్క పెరుగుదల, మరమ్మతుల కోసం మాంసకృతులు అవసరం. మనకి ఏదైనా శరీరం దెబ్బతిందనుకోండి, గాయాలైనప్పుడు అది పెరగడానికి, అది మానడానికి మాంసకృతులు, కొత్త చర్మం ఏర్పడడానికి మాంసకృతులు అనేవి అవసరం అన్నమాట. శరీర పెరుగుదల కోసం మరియు మరమ్మతుల కోసం. పెరగడానికి కూడా శరీరం దృఢంగా పెరగాలి అంటే మాంసకృతులు కలిగిన ఆహారం అవసరం. ప్రోటీన్లు కలిగి ఉన్న ఆహార పదార్థాలని శరీర నిర్మాణ ఆహార పదార్థాలు అని పిలుస్తారు. ఇవన్నీ ప్రోటీన్ బేస్డ్ ఫుడ్స్ అన్నమాట. వీటన్నిటిలో ప్రోటీన్లు అధికంగా ఉంటాయి. పెసలు, శనగలు, కందిపప్పు, చిక్కుడు, సోయా చిక్కుడు, బఠానీ, మాంసం, చేపలు, వీటిలో ప్రోటీన్లు అధికంగా ఉంటాయి. గుడ్లు, పాలు, వీటన్నింటిలోనూ ఇటువంటి ఆహార పదార్థాలని శరీర నిర్మాణ ఆహార పదార్థాలు అని పిలుస్తారు. సో వాటిలో ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ప్రోటీన్లు అధికంగా కలిగిన పదార్థాలని శరీర నిర్మాణ ఆహార పదార్థాలని పిలుస్తారు. విటమిన్లు మన శరీరాన్ని వ్యాధుల నుంచి రక్షించడంలో సహాయపడతాయి. మనం విటమిన్లను ఎందుకు తీసుకోవాలి? వ్యాధుల నుంచి రక్షించుకోవడానికి విటమిన్లు కలిగిన ఆహారం తీసుకోవడం అవసరం. మన కళ్ళు, ఎముకలు, దంతాలు, చిగుళ్ళను ఆరోగ్యంగా ఉంచడంలో కూడా సహాయపడతాయి. ఏంటవి? విటమిన్లు. విటమిన్లు మన కళ్ళు, ఎముకలు, దంతాలు, చిగుళ్ళు అన్నింటినీ ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడతాయి. విటమిన్లు అనేక రకాలు. ఏంటవి? Vitamin A, vitamin C, vitamin D, vitamin E and vitamin K, vitamin B complex అనే విటమిన్ల సమూహం కూడా మన శరీరానికి అన్ని రకాల విటమిన్లు కొద్ది పరిమాణంలో అవసరం. విటమిన్ ఏ అనేది, విటమిన్ ఏ మన చర్మం, కళ్ళను ఆరోగ్యంగా ఉంచుతుంది. విటమిన్ ఏ మన చర్మాన్ని, కళ్ళను ఆరోగ్యంగా ఉంచుతుంది. విటమిన్ సి ఏం చేస్తుంది? విటమిన్ సి శరీరం అనేక వ్యాధులతో పోరాడడానికి సహాయపడుతుంది. అంటే బాడీలో ఇమ్యూనిటీ, రెసిస్టెన్స్ పవర్ బాగా ఉండాలి అంటే మనం విటమిన్ సిని సరిపడా తీసుకోవాలన్నమాట. విటమిన్ డి మన శరీరంలోని ఎముకలు, దంతాలు, కాల్షియం ఉపయోగించుకోవడంలో సహాయం చేస్తుంది. విటమిన్ డి అనేది మన శరీరంలోని ఎముకలు, దంతాలు, కాల్షియాన్ని సరిగా ఉపయోగించుకోవడంలో సహాయపడుతుంది అన్నమాట. విటమిన్లు సమృద్ధిగా ఉన్న ఆహార పదార్థాలు ఈ క్రింది పటంలో చూడవచ్చు. బొప్పాయి, క్యారెట్, మామిడి, milk, oil, fish oil etcetera, గోధుమ, బియ్యం, లివర్ వంటివి. ఖనిజ లవణాలు మన శరీరానికి తక్కువ మోతాదులో అవసరమవుతాయి. ఖనిజ లవణాలు ఎలా అంటే మన శరీరానికి తక్కువ మోతాదులో అవసరమవుతాయి. శరీరం యొక్క సరైన పెరుగుదలకు, మంచి ఆరోగ్య నిర్వహణకు ప్రతి ఒక్కరికి కూడా ఖనిజ లవణం అవసరమే.
బియ్యాన్ని కార్బోహైడ్రేట్ సమృద్ధి ఆహార వనరుగా పిలుస్తారు. ఈ పోషకాలతో పాటు మన శరీరానికి పీచు పదార్థాలు, నీరు అవసరం. ఆహారంలో ఉండే పీచు పదార్థాలను రఫేజ్ అని పిలుస్తారు. పీచు పదార్థం ప్రధానంగా మొక్కల ఉత్పత్తుల నుంచి లభిస్తుంది. తృణధాన్యాలు, పప్పుధాన్యాలు, బంగాళాదుంపలు, తాజా పండ్లు, కూరగాయలు మొదలగునవి పీచు పదార్థం యొక్క ప్రధాన వనరులు. అంటే పీచు పదార్థం ఎక్కువగా వేటిలో లభిస్తుంది? తృణధాన్యాలు, పప్పులు, బంగాళాదుంపలు, తాజా పండ్లు, కూరగాయలు మొదలైన వాటిలో లభిస్తుంది అన్నమాట. పీచు పదార్థం మన శరీరానికి ఎటువంటి పోషకాలను అందించదు, కానీ మన ఆహారంలో అతి ముఖ్యమైన పదార్థం. ఆహారానికి బరువును చేరుస్తుంది అన్నమాట. దానివల్ల ఏమవుతుంది? మన శరీరం నుండి జీర్ణం కాని ఆహారాన్ని తొలగించడానికి సహాయపడుతుంది ఈ పీచు పదార్థం అనేది. నీరు మన శరీరానికి ఆహారం నుండి పోషకాలను గ్రహించడంలో సహాయపడుతుంది. మన ఆహారంలో నీరు, పీచు పదార్థాలు కూడా అవసరం అని చెప్పారు కదా పోషకాలతో పాటు. ఆ నీరు మన శరీరంలో ఏం చేస్తుంది? మన శరీరానికి ఆహారం, మనం తీసుకున్న ఆహారం నుండి పోషకాలను గ్రహించడంలో సహాయపడుతుంది. ఇది శరీరంలోని కొన్ని వ్యర్థాలను, అంతేకాకుండా శరీరంలోని కొన్ని వ్యర్థాలను మూత్రం, చెమట రూపంలో బయటకు పంపించడంలో కూడా సహాయపడుతుంది. మనం తీసుకునే సమతుల ఆహారం అంటే మనం తీసుకునే ఆహారం శరీరం పెరుగుదలకు, సరైన ఆరోగ్య నిర్వహణకు, శరీరానికి అవసరమైన అన్ని పోషకాలను సరైన పరిమాణంలో కలిగి ఉంటే దాన్నే సమతుల ఆహారం అంటారు. సరైన పరిమాణంలో అంటే ఏమేమి ఉండాలి? పీచు పదార్థాలు, నీరు, సరైన పదార్థం అంటే పోషక కార్బోహైడ్రేట్స్, క్రొవ్వులు, ప్రోటీన్లు, మాంసకృతులతో పాటుగా పీచు పదార్థాలు, నీరు కూడా ఆహారంలో సరైన పాలలో ఉండాలి. దాన్నే సమతుల ఆహారం అంటారు. సరైన ఆహారం తీసుకుంటే సరిపోదు, దాన్ని సరిగ్గా ఉడికించాలి. తద్వారా దానిలోని పోషకాలను కోల్పోకుండా ఉంటాయి. ఆహారం వండేటప్పుడు తయారు చేసే క్రమంలో కొన్ని పోషకాలు కోల్పోవడం జరుగుతుంది. మీకు తెలుసా? కూరగాయలు, పండ్లను కోసిన తరువాత లేదా తొక్క తీసిన తర్వాత కడిగినట్లయితే ఫలితంగా అవి కొన్ని విటమిన్లను కోల్పోతాయి. కూరగాయలు, పండ్లు కోసిన తర్వాత లేదా తొక్క వలిసిన తర్వాత కడిగితే అందులో ఉండే కొన్ని విటమిన్లను కోల్పోతాయి అన్నమాట. వంటకు ఎక్కువ నీటిని ఉపయోగించి ఆ నీటిని పారబోయడం వల్ల ప్రోటీన్లు, ఎక్కువ మొత్తంలో ఖనిజ లవణాలు పోతాయి. అంటే మనం అన్నం వండుకున్నప్పుడు కూడా ఎక్కువ ఎసురు పోసి గంజి వారుస్తాం కదా, అలా ఎక్కువ నీటిని పోసి వండి ఆ నీటిని మళ్ళీ తీసివేయడం వల్ల ఆ నీటి ద్వారా అందులో ఉండే ప్రోటీన్లు, ఖనిజ లవణాలు పోతాయి అన్నమాట, నష్టపోతాయి అన్నమాట. ఉడికించేటప్పుడు కలిగే వేడి వలన విటమిన్ సి సులభంగా నశిస్తుంది.
ఉడికించేటప్పుడు ఉడికించడం వలన నష్టపోయే విటమిన్ ఏది? నశించే విటమిన్ ఏది? Vitamin C. కొవ్వులు అధికంగా ఉండే ఆహారాన్ని ఎక్కువగా తినడం మనకు చాలా హానికరం మరియు ఊబకాయానికి గురయ్యే ప్రమాదం ఉంది. కొన్నిసార్లు మనం తీసుకునే ఆహారంలో నిర్దిష్టమైన పోషకాలు ఉండకపోవచ్చు. ఇలా ఎక్కువ కాలం పాటు కొనసాగితే ఆ పోషకం యొక్క లోపంతో బాధపడతాం అన్నమాట. అంటే మనం తీసుకునే ఆహారంలో ప్రోటీన్లు కానీ లేదా క్రొవ్వులు కానీ పిండి పదార్థాలు కానీ తక్కువగా ఉండి అదే ఎక్కువ కాలం కొనసాగితే దాని యొక్క లోపం అంటే డెఫిషియన్సీ అంటారు ఇంగ్లీష్లో. ఆ డెఫిషియన్సీ వచ్చే ప్రమాదం ఉందన్నమాట. సో పోషకాల లోపం వల్ల మన శరీరంలో వ్యాధులు లేదా రుగ్మతలు కలుగుతాయి. పోషకాహార లోపం వల్ల వచ్చే వ్యాధులను పోషకాహార లోప వ్యాధులు అంటారు. డెఫిషియన్సీ డిసీజెస్ అంటారు ఇంగ్లీష్లో. ఆహారంలో తగినంత ప్రోటీన్లు లేకపోతే ఏమవుతుంది? మన ఆహారంలో ఎక్కువ కాలం ప్రోటీన్లు తక్కువగా ఉండే ఆహారం తీసుకున్నట్లయితే ఎదుగుదల కుంటుపడడం, ముఖంలో వాపు, జుట్టు రంగును కోల్పోవడం, చర్మ వ్యాధులు, అతిసార లక్షణాలు కనిపిస్తాయి. సో మన ఆహారంలో ప్రోటీన్లు లేకుండా ఎక్కువ కాలం ప్రోటీన్లు తక్కువగా ఉండే ఆహారాన్ని తీసుకున్నట్లయితే ఇవన్నీ సంభవిస్తాయన్నమాట. ఎదుగుదల కుంటుపడుతుంది అంటే సరిగ్గా పెరగరు, ముఖంలో వాపు, జుట్టు రంగు కోల్పోవడం, చర్మ వ్యాధులు, అతిసార లక్షణాలు వంటివి కనిపిస్తాయి. అలాగే ఆహారంలో చాలా కాలం పాటు పిండి పదార్థాలు, ప్రోటీన్లు రెండింటి లోపం ఉంటే పెరుగుదల పూర్తిగా ఆగిపోతుంది. అంటే పిల్లలు పెరగరు అనమాట. అటువంటి వ్యక్తి చాలా సన్నగా నీరసంగా ఉండి అది అతను లేదా ఆమె కదలలేనంత బలహీనంగా ఉంటారు. పిండి పదార్థాలు, ప్రోటీన్లు రెండు ఎక్కువ కాలంగా లోపించినట్లయితే తీసుకునే ఆహారంలో వాళ్ళు చాలా సన్నగా నీరసంగా ఉండి బలహీనంగా కదలలేనంతగా ఉంటారు. పెరుగుదల పూర్తిగా ఆగిపోతుంది. వివిధ విటమిన్లు మరియు ఖనిజ లోపం వలన కొన్ని వ్యాధులు లేదా రుగ్మతలకు దారితీయచ్చు. ఇలా ప్రోటీన్లు, పిండి పదార్థాలు, క్రొవ్వులు లాంటివే కాకుండా విటమిన్ల లోపం వల్ల కూడా కొన్ని రకాల రుగ్మతలకు దారితీయచ్చు అన్నమాట. ప్రోటీన్ల విటమిన్స్ లోపం కూడా. సమతుల ఆహారం తీసుకోవడం ద్వారా అన్ని పోషకాహార లోప వ్యాధులను నివారించవచ్చు. ఆహారంలో అన్ని సమానంగా ఉండేలా చూసుకొని తీసుకోవడం వల్ల ఈ పోషకాహారం వల్ల లోపం వల్ల కలిగే వ్యాధులను నివారించవచ్చు. విటమిన్లు మరియు ఖనిజ లవణాల లోపం వలన కలిగే కొన్ని వ్యాధులు లేదా రుగ్మతలు. విటమిన్ల లోపం వల్ల ఎటువంటి వ్యాధులు వస్తాయి? ఇక్కడ ఒక టేబుల్ ఇచ్చారు చూడండి. విటమిన్ ఏ లేదా ఖనిజ విటమిన్ ఏ వల్ల విటమిన్ ఏ లోపించినట్లయితే మనం తీసుకునే ఆహారంలో దీర్ఘకాలం పాటు ఆ లోపం వల్ల కలిగే వ్యాధి అంటే దృష్టి లోపం, అంటే కంటి చూపు లోపిస్తుంది అన్నమాట. సరిగా కనపడదు, మసకబారుతుంది చూపు, చూపు మందగించడం, చీకట్లో రాత్రిపూట కనిపించకపోవడం, కొన్నిసార్లు పూర్తిగా చూపును కోల్పోతారు విటమిన్ ఏ లోపం వల్ల. రెండవది విటమిన్ B1. Vitamin B1 వల్ల బెరీ బెరీ వ్యాధి అనే రుగ్మత కలుగుతుంది. బెరీ బెరీ వ్యాధి యొక్క లక్షణాలు ఏంటంటే బలహీనమైన కండరాలు మరియు పని చేయడానికి శక్తి సరిపోకపోవడం. విటమిన్ సి లోపం వల్ల ఏం జరుగుతుంది? విటమిన్ సి లోపించినట్లయితే స్కర్వీ అనే వ్యాధి కలుగుతుంది. ఈ స్కర్వీ వ్యాధి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే పంటి చిగుళ్ళలో రక్తస్రావం, గాయాలు మానడానికి ఎక్కువ సమయం తీసుకోవడం వంటివి సంభవిస్తాయి. విటమిన్ డి లోపం వల్ల కలిగే వ్యాధిని రికెట్స్ అంటారు. ఈ రికెట్స్ అనే వ్యాధి కలిగినప్పుడు వ్యక్తిలో ఎముకలు మృదువుగా అవ్వడం, వంగిపోవడం వంటివి జరుగుతుంది. కాల్షియం, ఇవన్నీ పైనవన్నీ విటమిన్లు, ఇవి ఖనిజాలు. ఇక్కడ చెప్పారు కదా, విటమిన్ లేదా ఖనిజ లవణం. కాల్షియం తగ్గడం వల్ల ఎముకల్లో దంతక్షయం, ఎముకలు దంతక్షయం అంటే ఎముకలు పెలుసుబారిపోతాయి, ఇంకా దంతక్షయం, పళ్ళు పాడవుతాయి అన్నమాట. బలహీనమైన ఎముకలు దంతక్షయం కలుగుతుంది. నెక్స్ట్ అయోడిన్. అయోడిన్ లోపం వల్ల గాయిటర్, మెడలోని గ్రంథులు వాచి ఉన్నట్లు కనిపించడం, పిల్లల్లో మానసిక లోపం. దీన్నే సింపుల్ గాయిటర్ అని కూడా అంటారు. ఈ మెడ దగ్గర ఉండే గ్రంథులు వాచినట్లుగా ఉబ్బుగా కనబడతాయి. పిల్లల్లో అయితే అయోడిన్ లోపం వల్ల మానసిక వైకల్యం, మందబుద్ధి కలుగుతుంది అన్నమాట. ఇనుము, ఐరన్ లోపం వల్ల రక్తహీనత కలుగుతుంది. ఈ రక్తహీనత వల్ల నీరసం, రక్తహీనత యొక్క లక్షణాలు ఏంటంటే నీరసంగా ఉంటారు. Thank you.